మన అన్నకు ఫార్టీ టూ బ్లేడు సెమీ చాంపియన్ రోడ్డు డెలివరీ ఇచ్చిన చూడండి ఫోర్ సెవెంటీ ఫైవ్ డి సెమీ ఛాంపియన్ ఫార్టీ టూ బ్లేడు శక్తిమాన్ సిరియాగ్రో ఏజెన్సీస్ యూట్యూబ్ ఛానల్ ఇందులో స్వాగతం రైతులకు నమస్కారం ఈరోజు మన టాపిక్ వచ్చేసి మహేంద్ర ఐటెక్ ఫోర్ సెవెంటీ ఫైవ్కి సెమీ ఛాంపియన్ ఫార్టీ టూ బ్లేడు బైఆర్ఎం కస్టమర్కు డెలివరీ ఇస్తున్నాం చూడండి వచ్చేసి మహేంద్ర యోటెక్ ఫోర్ సెవెంటీ ఫైవ్ చేస్తున్నారు సెమీ ఛాంపియన్ ఫార్టీ టూ హెవీ డ్యూటీ రోటావేటర్ సెమీ ఛాంపియన్ రోటోట్ ఫిఫ్టీన్ అవుతుంది చూడండి వచ్చేసి మన గోదాం ఎంత మన స్టాకు మన దగ్గర అన్ని రకాల మోడల్స్ శక్తిమాన్లు ప్యాడీ రోటోవేటర్ సెవెన్ ఫీట్ సెమీ ఛాంపియన్లో సెవెన్ ఫీట్ రెగ్యులర్ ప్లేస్లో థర్టీ సిక్స్ ఫార్టీ టూ ఫార్టీ ఎయిట్ బ్లేడు అన్ని రకాల రోటోవేటర్ స్టాక్ ఉన్నాయి వీటిపై మనకు రోడౌట్స్ ఫైనల్ సౌకర్యం కూడా కలదు ఓకే ఫ్రెండ్స్ के महेंद्र फोर सेवेंट फाइव के सेमी चांपियन महेंद्र फोर सेवेंट फाइव से